ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ను బీఆర్ఎస్ పార్టీ యూత్ వింగ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ ప్రెస్ మీట్లో మీడియా మిత్రుల ద్వారా ప్రజల దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో అంతకుముందుకు ఉన్నటువంటి కేసీఆర్ గారు ప్రభుత్వము రెండు వేల పద్దెనిమిదిలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఇస్తా అని చెప్పేసి గతంలో ఎలక్షన్ల టైంలో అప్పుడు హామీ ఇచ్చారు. ఆ హామీ కాస్త రెండు వేల ఇరవై మూడు ఎనిమిదో నెల ఆగస్టు మూడో తారీఖు నాడు, మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడు నాడు కేసీఆర్ గారు ఏదైతే ఇచ్చిన హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ను గన్పూర్కు శాంక్షన్ చేసారు. ఆ గన్పూర్కు శాంక్షన్ చేసిన జీవో మీరు అందరు చూడొచ్చు. గన్పూర్కు శాంక్షన్ చేసిన కేసీఆర్ గారి ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి జీవో మీరు అందరు చూడొచ్చు. మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడు అప్పుడు ప్రభుత్వం ఉన్నది బీఆర్ఎస్ ప్రభుత్వము. ఇక్కడ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య గారు, ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు. అప్పుడు కడియం శ్రీహరి కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు. అయితే ఈ జీవోను తప్పు జీవో అంటున్నారు వాళ్ళు, ఈ జీవో పనికిరాని జీవో అంటున్నారు. ఈ జీవోలో క్లియర్గా ఏమున్నదంటే, upgradation of thirty bedded to hundred bedded area hospital administrative sanction order issued. దీంట్లో ఈ జీవోలో ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు వంద పడకల ఆసుపత్రికి బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు చేసింది. ఓ జీవో కాపీ ఇది. ఇది మూడో నెల ఎనిమిదో తా మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి జీవో, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి జీవో. వాళ్ళు తెచ్చిన జీవో ఏంటంటే ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు, ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు వీళ్ళు తెచ్చింది G O number G O R T number ఎనిమిది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన G O number G O R T number four thirty two. ఇది నాలుగు వందల ముప్పై రెండో జీవో, ఇది ఎనిమిదో జీవో, ఎనిమిదో నెంబర్ జీవో. వాళ్ళు తెచ్చిన జీవోలో కూడా మీడియా మిత్రులందరూ గమనించాలి, G O R T number four thirty two reference, first reference G O R T number four thirty two. ఈ జీవోలో ఏం చేసిర్రంటే నలభై ఐదు కోట్ల యాభై లక్షలు నలభై ఐదు కోట్ల యాభై లక్షలకు ఫండ్ ఫండ్ పెంచుకున్నారు. ముప్పై ఏడు కోట్ల యాభై లక్షలతోటి ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి, మంజూరు చేసినటువంటి, శాంక్షన్ చేసినటువంటి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్కు వాళ్ళు పోయి ఈ ఈ ఫండ్ సరిపోదని నలభై ఏడు నలభై ఏడు కోట్ల నలభై ఐదు కోట్ల యాభై లక్షలకు వాళ్ళు ఫండ్ పెంచుకున్నారు.
ఈ ఫండ్ పెంచుకున్న తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకున్న జీవోలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన G O R T number four thirty two అనేది ఫస్ట్ రెఫరెన్సే ఉంది, dated third eight two thousand twenty three. ఇంత మంచిగా జీవోలు ఉన్నాక వాళ్ళు ఏం మాట్లాడతారంటే ఇది పని చేసే జీవో కాదట, ఉత్తిత్తి జీవోనట, ఎలక్షన్ల టైంలో రిలీజ్ చేసిన జీవోలట. ఎలక్షన్ల టైంలో అన్ని నియోజకవర్గాలకు వంద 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 పడకల ఆసుపత్రులకు సంబంధించిన జీవోలు రిలీజ్ చేసిర్రు. కానీ స్టేషన్ ఘనపూర్లో ఇప్పుడు కడియం శ్రీహరే తీసుకుని రేవంత్ రెడ్డిని ఒప్పించి ఇక్కడ వంద పడకల హాస్పిటల్ కడతాను అంటాడు. సరే, రే కడియం శ్రీహరి అంటే ఒక స్టేషన్ ఘనపూర్కే ఎమ్మెల్యే, మరి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో కూడా మరి వంద పడకల హాస్పిటల్ కట్టాలి కదా. ఘనపూర్ పైన ఎందుకంత ప్రేమ? ప్రజలను గందరగోళానికి గురి చేసి బీఆర్ఎస్ ప్రభుత్వము డాక్టర్ రాజన్న హయాంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, డాక్టర్ తాటికొండ రాజయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎమ్మెల్సీగా పల్లరాజేశ్వర రెడ్డి గారు ఉన్నప్పుడు శాంక్షన్ చేసినటువంటి పనులన్నింటినీ ఇప్పుడు హడావిడిగా మేం చేసినామని చెప్పుకోవడానికి కాంగ్రెస్ సోషల్ మీడియా లేకపోతే యూత్ కాంగ్రెస్ నాయకులు విపరీతమైనటువంటి కష్టాలు పడతారు. మీరు ఎన్ని కష్టాలు పడ్డా మీ పప్పులు ప్రజలు మీ పప్పులు ఉడకనియరి. ఘనపూర్ నియోజకవర్గంలో ప్రజలకు అర్థమైపోయింది. మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడు వచ్చిన జీవో కాపీ మీ దాంట్లో ఎందుకున్నది, మీరు తెచ్చిన జీవోలు ఎందుకున్నది? ముప్పై ఏడు కోట్ల యాభై లక్షలకు ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వము శాంక్షన్ చేసింది, దాన్ని నలభై ఐదు కోట్లకు పెంచుకున్నారు, మీరు ఫండ్ ఎక్కువ తెచ్చుకున్నారు. కానీ ఈ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ మాత్రం శాంక్షన్ చేయించింది డాక్టర్ తాటికొండ రాజయ్య. ఆ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఘనపూర్ నియోజకవర్గానికి మంజూరు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వము. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. దీని మీద మీరు ఎన్ని విష ప్రచారాలు చేసినా అది సాగదు. ఘనపూర్ మున్సిపాలిటీ అయింది డాక్టర్ రాజయ్య గారి హయాంలో. మొదట ఘనపూర్ మున్సిపాలిటీ కాకము ఎందుకు కాలేదనేది అందరికీ తెలుసు. ఘనపూర్ను మున్సిపాలిటీ చేసింది డాక్టర్ రాజయ్య గారు, ఘనపూర్కు ఫైర్ స్టేషన్ తెచ్చింది డాక్టర్ రాజయ్య గారు. ఇవన్నీ అనేక రకాల పనులు ఈ ఘనపూర్ నియోజకవర్గంలో ఆరు రిజర్వాయర్లు, ఎక్కడ చూసినా కూడా ప్రతి మండల కేంద్రాలలో హాస్పిటల్స్, తర్వాత స్కూల్స్, అన్ని రకాలుగా విద్య, వైద్యం, ఆరోగ్యం అన్ని రకాలుగా డాక్టర్ రాజయ్య గారు అభివృద్ధి చేస్తే, రాజయ్య గారి మీద అనేక రకమైనటువంటి బురద జల్లే ప్రయత్నాలు చేసి మా దగ్గర పెరిగిన వాళ్ళు, రాజయ్య సార్ దగ్గర రాజకీయంగా ఎదిగిన వాళ్ళు ఇవాళ అక్కడికి పోయి కడియం శ్రీహరి వర్గంలోకి పోయి మీకు పదవులు కావాలనుకుంటే మీ ఊర్లల్లా మీ ప్రజలకు మంచి చేయండి, అంతే తప్పించి అభూత కల్పనలు చేసి కడియం శ్రీహరి మెప్పు పొందుతామంటే మిమ్మల్ని ప్రజలు కూడా చీకొడతారు. కడియం శ్రీహరి గారి మెప్పు పొందితే మీకు మహా అంటే ఓ ఎంపీటీసీ వస్తుంది కావచ్చు, లేకపోతే ఓ సర్పంచ్ వస్తుంది కావచ్చు. కానీ అబద్ధాలు నిజాలైతే కావు కదా. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అయితే కాంగ్రెస్ తెచ్చిందంటే ప్రజలు నమ్ముతారా? నమ్మరు. ముప్పై ఏడు కోట్లతోటి ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడులో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చినాం. వీళ్ళు అడుగుతారు, మరి అప్పుడు ఎందుకు శంకుస్థాపన చేయాలి అంటారు. అప్పుడు మీ నాయకుడు ఇంట్లోనే ఉన్నాడు కదా, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు కదా, నాకే ఎమ్మెల్యే టికెట్ వస్తుందని హరీష్ రావు దగ్గర పోయి కాళ్ళు మొక్కి అన్నా నువ్వు రాకన్నా జర ఇనాగ్రేషన్ చేయకన్నా నేను ఎమ్మెల్యే అయినాక చేస్తాను బతలాడుకున్నది మీ మీ శ్రీహరి గారు మర్చిపోయిరా? లేకపోతే మీ శ్రీహరి గారి వర్గంలో ఉన్నటువంటి నువ్వు నిన్నగాక మొన్న పోయిన శ్రీహరి గారి వర్గంలో తెలియదా?
ఏది పడితే అది మాట్లాడితే నడిచే రోజులు కాదు. ఇక మా కడియం శ్రీహరి గారు కనుక అవినీతి చేస్తే మేము అందరం రాజీనామా చేస్తామంటారు ఒకరు. కడియం శ్రీహరి గారు అవినీతి చేసిర్రా లేదా అనేది వెనకడ మనకు ఈనాడు వార్తా పేపర్లు ఉండే. తొంభై మూడు తొంభై నాలుగులో మొదట మంత్రి అయినప్పుడే ఈయన మీద వార్తా పేపర్లో మంచి మంచి వార్తలు వచ్చినాయి. కడియం శ్రీహరి గారి అవినీతి మీద కల్నాయక్ అనే పుస్తకం వచ్చింది. అది కడియం శ్రీహరి గారి అవినీతి మీద కల్నాయక్ అనే పుస్తకం వచ్చింది. నాకు తెలిసి ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక ఒక ఎమ్మెల్యే మీదనో ఒక మంత్రి మీదనో కల్నాయక్ అనే పుస్తకం వచ్చిందంటే ఆయన అవినీతి ఎంత రేంజ్ ఉన్నదో. నీతి నిజాయితీ నైతిక విలువలు అంటారు కదా, నీతి నిజాయితీ నైతిక విలువలు అంటారు కదా. బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచినావు కదా, కారు గుర్తు మీద గెలిచి మళ్ళీ కాంగ్రెస్ లోకి పోయినావు కదా, బీఆర్ఎస్ పార్టీ నీ బిడ్డకు కూడా ఎంపీ టికెట్ ఇచ్చింది కదా, మళ్ళా ఆ టికెట్ వద్దనుకుని మళ్ళీ కాంగ్రెస్ లో పోయి ఎంపీ గెలిచినావు కదా. మరి నీతి నిజాయితీ నైతికత ఉన్నోనివైతే ఒక ఇంట్లో నీకు రెండు పదవులు ఎందుకు? నీకు ఆల్రెడీ స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే ఉన్నావు కదా. అదే మరి వరంగల్ ఎంపీ పసునూరు దయాకర్కి ఇవ్వకపోతే ఆయన కాంగ్రెస్లోనే వచ్చాడు కదా. అనేక మంది కష్టపడి ఉన్నారు కదా కాంగ్రెస్ లా, వాళ్ళ నోటికాడి బుక్క నువ్వు గుంజుకోలే. నిన్నగాక మొన్న నువ్వు స్టేషన్ ఘనపూర్ కాంగ్రెస్ సన్నాహక సమావేశం అని పెడతావు. ఆ కాంగ్రెస్ సన్నాహక సమావేశంలో ఈ నియోజకవర్గంలో పది సంవత్సరాలు స్టేషన్ ఘనపూర్లో పాపం పనిచేసినటువంటి సింగపురం ఇందిరా మేడం ఏది? నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎందుకు కనబడతలేదు? సింగపురం ఇందిరా గారిని ఎందుకు ఆహ్వానిస్తలేరు? మీ పార్టీలో నీకున్నటువంటి అసమ్మతిని పోగొట్టడానికి బయటికి ఏదో ఇతరులను రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే నీ కార్యకర్తలు రెచ్చిపోయినంత మాత్రాన్ని ఇక్కడ ఎవరికి ఏం కాదు, ప్రజలన్నింటినీ గమనిస్తున్నారు. ఒక ఎమ్మెల్యేగా ఉండి ముప్పై సంవత్సరాలు నేను పనిచేసిన అంటావు, నాకు నలభై ఏళ్ళ చరిత్ర అంటావు. నలభై ఏళ్ళ చరిత్ర అనేది కార్యకర్తలు ఎవరన్నా మన పార్టీ దిక్కు చూడాలంటే ఉత్సవ పోసుకోవాలా? ఎందుకు ఎందుకు ఉత్సవ పోసుకోవాలి? ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోయినందుకు ఉత్సవ పోసుకుంటారా? ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోయినందుకు ఉత్సవ పోసుకుంటారా? మీరు రెచ్చగొడితే మీ కార్యకర్తలు రెచ్చిపోతే స్టేషన్ ఘనపూర్లో జరిగేది ఏముండదు. మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి, మీరు ఇచ్చిన పనులను మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం శాంక్షన్ చేసిన వాటిని మేం చేసినామంటే మాత్రం ఊరుకునేది ప్రసక్తే లేదు. ఆధారాలతో సహా బయట పెడుతున్నాం. ఇరవై మూడులో వచ్చినటువంటి జీవో ముప్పై ఏడు కోట్ల ముప్పై ఏడు కోట్ల జీవో మీకు ఇప్పుడు చూపెట్టినాం. మీరు తెచ్చుకున్న జీవో ఏందో కూడా చూపెట్టినాం. మీరు తెచ్చుకున్న జీవోలో కూడా రాజేష్ సార్ తెచ్చినటువంటి G O R T number four thirty two first reference గా మెన్షన్ అయి ఉన్నది. అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించి డాక్టర్ రాజయ్య గారు లెటర్ రాసినటువంటి అప్పుడున్నటువంటి సత్యనారాయణ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ ఆయనకు ఆయనకు సంబంధించిన లెటర్లు కూడా ఇక్కడ ఉన్నాయి.
Government of Telangana municipal administration department Satyanarayana director municipal administration Jangaon జిల్లా కలెక్టర్కు రాస్తారు లెటరు. ఇది ఎప్పుడు రాసిర్రు ఈ లెటరు? ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు. మున్సిపాలిటీ కావడానికి గన్పూర్కున్నటువంటి పరిస్థితులన్నింటినీ అధ్యయనం చేయండి అని చెప్పేసి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ సత్యనారాయణ గారు జనగాం జిల్లా కలెక్టర్ లెటర్ రాస్తాడు. ఇది ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు. దానికంటే ముందు డాక్టర్ తాటికొండ రాజయ్య గారు ఇరవై ఏడో తారీఖు రెండు రెండో నెల రెండు వేల ఇరవై మూడు. దానికంటే ముందు డాక్టర్ తాటికొండ రాజయ్య గారు అప్పుడు మున్సిపల్ శాఖ మాత్యులైనటువంటి కేటీఆర్ గారికి, కల్వకుంట్ల తారక రామారావు గారి రామారావు గారికి స్టేషన్ ఘనపూర్ పంచాయతీని మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయమని చెప్పేసి రాసినటువంటి లెటర్లు. ఇవాళ మున్సిపాలిటీ మేము తెచ్చినాం, హండ్రెడ్ బెడెడ్ మేము తెచ్చినాం, లేకపోతే ఆ ఫైర్ స్టేషన్ మేము తెచ్చినాం అంటున్నావు కదా. మరి నువ్వు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ మంత్రివాయే, తెలంగాణ వచ్చినాక విద్యాశాఖ మంత్రివాయే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదేళ్ళు మంత్రి చేసినావు కదా, తెలంగాణ వచ్చినాక కూడా ఐదేళ్ళు ఇక్కడ ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా విద్యాశాఖ మంత్రిగా చేసినావు కదా. మరి ఆ టైంలో నువ్వు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నటువంటి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు నువ్వు ఉన్నావు కదా, బీఆర్ఎస్ లా ఉప ముఖ్యమంత్రి ఉన్నావు కదా. మరి ఈ పనులని నువ్వు అప్పుడు చేయంగా నిన్ను ఎవరొద్దన్నారు? కడియం శ్రీహరి గారు మిమ్మల్ని ఎవరొద్దన్నారండి? అప్పుడు మీకు ఏమైనా అడ్డం ఉన్నారా? మీరే ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి ఉంటారు, ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి నువ్వేనే, విద్యాశాఖ మంత్రి నువ్వేనే. మరి గన్పూర్లో ఒక డిగ్రీ కాలేజ్ ఎందుకు శాంక్షన్ చేయించలేదు మరి నీ హయాంలో? ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఇవన్నీ చేస్తా అంటాను. ఇంకో మాట మాట్లాడతారు, పది సంవత్సరాల అభివృద్ధికి నోచుకోలేదు, పది సంవత్సరాల అభివృద్ధికి నోచుకోలేదని. సరే, పది సంవత్సరాల అభివృద్ధికి నోచుకోలేదని అనుకుందాం, మరి ఆయే సార్ ఎమ్మెల్యే అనుకుందాం. మరి మీ సారేమి పదవులు లేకుండా లేదుగా, మీ సారు కూడా ఎమ్మెల్సీ ఉన్నాడు కదా. మీ సారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎమ్మెల్సీ ఉన్నాడు కదా. మరి ఆ పది సంవత్సరాలు మరి మీ సారు చేసిన అభివృద్ధి ఎడిపోయింది? మీ సారు కూడా ఎమ్మెల్సీగా ఎన్నిక ఘనపూర్ నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు కదా, ప్రోటోకాల్ పరంగా ఘనపూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని సెలెక్ట్ చేసుకున్నాడు కదా. మరి మీ ఎమ్మెల్సీ నిధులన్నీ ఎడిపోయినాయి? శిలాఫలకాల కాడికి పోయి ఇలా మేం చేసినామంటే నడిచేది కాదు. ప్రజలందరూ వాస్తవాలు గ్రహిస్తా ఉన్నారు. దయచేసి మీ అందరికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం, మీరు మీరు మీ ప్రభుత్వం నుంచి తెచ్చిన పనులు మీరు తెచ్చుకోండి, మేము వద్దంటలేం. మీరు పనులు అభివృద్ధి చేయండి. కానీ మేము మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఎమ్మెల్యే రాజయ్య గారు, పల్లా ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఏదైతే వాళ్ళ కాంట్రిబ్యూషన్ తోటి వచ్చిన పనులను మేం చేసినామంటే మాత్రం సహించేది లేదు. ప్రజలను కన్ఫ్యూజ్ చేయకండి. మీరు మీకు ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఎక్కడ నాకు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తారో చెయ్యరో అని మీరు గంట మీరు నెలకోసారి కార్యకర్తల సన్నాహక సమావేశాలు పెట్టుకుని ఎంత రెచ్చగొట్టినా కూడా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు రెచ్చిపోతలేరు. కేవలం కడియం శ్రీహరితోటి పోయిన వాళ్ళు మాత్రమే ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు.
ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అన్ని గ్రహిస్తున్నారు. ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు గ్రహిస్తున్నారు, బీఆర్ఎస్ కార్యకర్తలు గ్రహిస్తున్నారు, ఎట్ the same time ప్రజలు కూడా గ్రహిస్తున్నారు. మీ అబద్ధపు ప్రచారాలన్నింటినీ నియోజకవర్గం మొత్తం గ్రహిస్తాయి. కాబట్టి ఇకనైనా అబద్ధ ప్రచారాలు మానుకోండి. ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారి మీద మాట్లాడేటప్పుడు ఏది పడుతుంది మాట్లాడుతా అంటే నడవది. ఈ ఉట్టుట్టి జీవోలు పనిచేసే జీవోలు, జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్ రా బాబు. ఉట్టుట్టి జీవోలు పనిచేసే జీవోలు ఉన్నాయి, అర్థమైందా? నువ్వు తెచ్చిన ఉట్టుట్టి జీవోలు అనడానికి అసలు నీకు మెదడు ఉండాలి ఫస్ట్. ఉట్టుట్టి జీవోలు అనొద్దు. జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్. ఏ గవర్నమెంట్ అయినా అంతే, ఒక ఆర్డర్ ఇచ్చిందంటే దానికి ఆ జీవో వచ్చిన తర్వాత దానికి టెండర్ కావాలి, టెండర్ తర్వాత ప్రొసీడింగ్ కావాలి, ఒక అనేక రకాల ప్రాసెస్ ఉంటది. ఆ ప్రాసెస్ తెలియకుండా పనిచేసే జీవోలు కాదు, ఏది పడితే అది మాట్లాడితే అంటే నడవది. దయచేసి ప్రజలందరూ ఇవన్నీ గ్రహిస్తున్నారు. మీ చిల్లర ప్రచారాలు ఇకనైనా మానుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులకు హితవు పలుకుతూ ఇంతటితో ఈ పత్రికా సమావేశం ముగిసిందని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
వర్ధిల్లాలి, జై తెలంగాణ. మొన్న జరిగిన కాంగ్రెస్ పార్టీ సమావేశంలో కడియం శ్రీహరి గారు మాట్లాడిన ముచ్చట ఏమిటంటే, అధికార పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ మేము అందరం ఉన్నాం, మిగతా వాళ్ళు ఉచ్చ పోసుకోవాలని మాట్లాడుతున్నాడు. ఎవరు ఉచ్చ పోసుకోవాలి? ఎండనక వాననక రాత్రి అనక పగలనక నిన్ను గెలిపించినోడిని ఉచ్చ పోపియమని చెప్తావా, నిన్ను ఓడగొడతావని ప్రయత్నించినోడిని అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు ఏమని మాట్లాడతారు? నిన్ను కష్టపడి మేము తిరిగి తిరిగి నేను గెలిపిస్తే నువ్వు ఈ రోజు మా తల్లి రొమ్ము జీకి నువ్వు రొమ్ము వినది అన్నినట్టు నువ్వు ఇంకోని పార్టీలో పోయి పాలిచ్చిన తల్లిని నువ్వు ఉచ్చ పోసుకోవాలని చెప్తావా? ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా కడియం శ్రీహరి మేము చెప్తా ఉన్నా, నువ్వు రాజీనామా చేసేదాకా నీ మీద విమర్శలు తప్పవు. నీ కాంగ్రెస్ మా రాజన్న మోసే నీళ్ళు ఆయనోడు ఈ రోజు ఏదేదో మాట్లాడుతున్నారు. మేము ఖచ్చితంగా ఊకోము. టీఆర్ఎస్ బతికిన వాళ్ళు మేము, మేము తెలంగాణ తెచ్చిన వాళ్ళం. జెండా ఎగిరే చెప్తా ఉన్నా, తెలంగాణ తెచ్చిన వాళ్ళం. గన్పూర్ స్టేషన్ ఘనపూర్ గడ్డ మీద ఎగరాల్సింది ఎప్పటికైనా గులాబీ జెండే. నీలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, కానీ మేము ఉద్యమం చేసినాం, మేము కష్టపడ్డాం, ఎప్పటికీ గులాబీ జెండా వెంటనే ఉంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, పదవుల కోసం ఆశపడుతుంటారు. మేము కష్టపడే కార్యకర్తలం కాబట్టి ఎప్పటికీ మేము తెలంగాణ తెలంగాణ కోసం బీఆర్ఎస్ పార్టీ జెండా కోసం మేము పోరాడుతూనే ఉంటామని ఈ సందర్భంగా తెలుస్తున్నా. తస్మత్ జాగ్రత్త కడియం శ్రీహరి గారు, మీరు ఉచ్చపోపి అని అంటున్నారు. మిమ్మల్ని గెలిపించిన వాళ్ళం మేము. మా పార్టీకి రాజీనామా చేయి చేసి నువ్వు మా పార్టీ మీద నువ్వు పోరాడు. స్టేషన్ ఘన్పూర్లో నువ్వు గెలిస్తే నీ ఇంతటితో నీ రాజకీయ పునాది పెడతాం. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, ఇంతటితో నీ రాజకీయ భవిష్యత్తు క్లోజ్. స్టేషన్ ఘన్పూర్లో ఎప్పుడు ఎగరాల్సింది గులాబీ జెండా అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నువ్వు మాట్లాడే ముందు అన్ని ఆలోచించుకొని మాట్లాడు. ఉచ్చ గుచ్చ ఓపించడం నేను ఓడ నిన్ను ఓడగొట్టినోనితో చెప్తా ఉన్నావా, నేను గెలిపించిన ఉచ్చ ఓపియమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇద్దరితో ఈ సమావేశం ముగిస్తుంది.